ఏడవన్నా?
అదే కాదు.
ఓకే సరే, శివాలయం లోపల ఏట్లో శివాలయం ఉందా?
ఎట్లా శివాలయం అట్లా పోయి అట్లా పోయింది.
ఎడా?
ఎట్లా పోయి?
ఊరికి అతల పక్క పోయినాక టెంకాయ చెట్లు వస్తాయి. టెంకాయ చెట్లు కంటే ఇటు ఇట్లే ఉంది, ఎర్ర రోడ్డు ఉంది చేలల్లో, తోటలల్లో.
ఆ, ఉందిలే.
ఆ రోడ్డు అమ్మటి పోతే ఆ ఊరు దాటుకొని పోయినాక టెంకాయ చెట్లు వస్తాయి.
ఇప్పుడు ఈ ఊర్లో ద- ఊరు దాటిపోవాల్సిందే కదా. ఆ,
టెంకాయ చెట్లకి తూర్పు పక్క భాగంలో ఇట్లే ఎర్ర రోడ్డు ఉంది.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మ్మ్, చూస్తాం కదా టెంపుల్, పురాతన పురాతనమైన టెంపుల్ శివాలయం. మ్మ్. పన్నెండు శతాబ్దంలో ఇది కట్టించారు. కొందరు అంటారు చోళుల కాలం అని, not exact దాని డేట్ తెలియదు. గ్రామం పేరు వచ్చి సుగుమంచిపల్లె. గ్రామం పేరు సుగుమంచిపల్లె, కడప జిల్లా. ప్రొద్దుటూరుకి ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్నాం మనం. ఇకపోతే ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత, అప్పట్లో చాలా ఫేమస్ ఇది ఆ కాలంలో. కానీ ఇప్పుడు జనరేషన్ జనరేషన్ మారిపోవడం వల్ల ఈ పెన్నానది చూసారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్నానది పెన్నానది ఆ, ఇంకా మామూలుగా ఒక సామెత ఉండేది, పెన్నానది దాటితే పెరుమాಳು చూసినట్లే అని. నిజమే ఆ సామెత. ఆ వరదలు ఇసుక ఎక్కువ రావడం వల్ల మొత్తం శివాలయం కప్పబడి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంకేం లేదు ఇక్కడ. కాకపోతే ఈ శివాలయం యొక్క ప్రాముఖ్యత మనకు ప్రజలకు తెలియాలనేసి ఉద్దేశంతో మేము వచ్చాం. చూద్దాం, కమన్. అదే నంది లోపల సర్పాలు నాగరాజు కాపలాగా ఉన్నారని వినికిడి. సో అది చెక్ చేద్దామని మేము వచ్చాము. అంటే మనకి ఎలా కనపడ్డు, బట్ చూద్దాం ఎంతవరకు నిజమా ఏదో అనేది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవి ఉన్న ఈ ఈ పనులు ఉన్నాయంటే ఈ పనులు ఉన్నాయంటే అర్థం పాములు ఎక్కువ ఉన్నట్లే. ఇక్కడ చూపించు. ఉం? ఇవి చూడు ఎట్టున్నాయో. ఇవి ఉన్నాయంటే పాములు ఎక్కువ ఉన్నట్టే అంట. అఫ్కోర్స్ ఔషధాంగం చాలా మంచిది ఇవి, నాటు వైద్యం. ఉం? నందిని చూపించు ఫ్రెండ్స్. నందీశ్వరుడు ఆల్మోస్ట్ ఈ పక్క హాఫ్ ఈ పక్క హాఫ్ కొట్టేసినారు. ఏమైంటుందో మీరే కామెంట్ చెప్పండి. నందీశ్వరుడి విగ్రహాన్ని ఎందుకు కట్ చేశారంటావు? కామనే, గుప్త నిధుల కోసం.
ఇంకదే కదా ఈ కాలంలో దొంగలంతా చేసేది.
దొంగలంతా ఇష్టం అదే కదా. ఆ? సో మన పురాతన కట్టడాలు కూడా నాశనం చేసేసారు. చూడండి విగ్రహాన్ని, తల మాత్రం ఉంది, ఈ పక్క ఈ పక్క మొత్తం కట్టు. ఎనీవే రైట్, లోపలికి వెళ్దాం. ఆ, ఉం. శివాలయం ఎంట్రీ ఇదే. పుట్ట, ఇసుక నింపబడిన పుట్ట. దీంట్లో ఇప్పటికీ నాగదేవత ఉంటున్నట్టుగా వినికిడి. ఉం? లోపల పాములు ఉన్నాయంట. మరి మీకోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. So please like, share and subscribe. కాస్త చూడండి ఫ్రెండ్స్ మమ్మల్ని కూడా. ఉం? రైట్.
మొత్తం పడిపోయింది. పాములు ఉన్నట్టున్నాయిరా. గ్రే పైన ఆయన చూపించే బొక్కలు. ఇది చోళ కాలంలో యాక్చువల్లీ, కాకపోతే దీన్ని రీమేక్ చేసిండొచ్చు ఇక్కడ గ్రామస్తులు. ఎనిమిదో శతాబ్దం అంటారు, పదకొండో శతాబ్దం అంటారు. ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా పాము ఉన్నాయని, నమ్మట్లా. చూడండి పాము గుడ్డు, జూమ్ చేయి. ఫ్రెండ్స్ చెప్పు. చూసారు ఫ్రెండ్స్, దీంట్లో పాములు అయితే ఉన్నాయి ఖచ్చితంగా, డౌట్ లేదు. మొత్తం మీరు గుడ్డు చూసారు. సరే రండి రమ్మచ్చా చూద్దాం. ఇదో ఫ్రెండ్స్ శివుని విగ్రహం, ఫుల్ శివుని విగ్రహం. ఈ పద పదకొండు అడుగుల శివుని శివుని విగ్రహం అంటే ఇది పదకొండు అడుగుల శివుని విగ్రహం ఇది. చోళ కాలంలో కట్టిందంట. ఇప్పటికి కూడా ఎట్లే ఉంది. ఎవడో అప్పుడప్పుడు వస్తున్నారు భక్తులు. మామూలుగా ఇంకా అభిషేకాలు పూజలు ఏం లేవు, వీడికి వచ్చే వాళ్ళు లేరు.
ఆల్మోస్ట్ ఎడారిలాగా ఉంది ప్లేస్ అంతా. పార్వతీదేవి విగ్రహము.
చేతిలో ఒక ఆయుధం కూడా ఉంది, చేతిలో ఒక ఆయుధం కూడా ఉంది. దీని ఈ ఆయుధాన్ని ఏమంటారో ఎవరైనా తెలిస్తే నిపుణులు పెద్దలు కామెంట్లు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లు చెప్పండి. చేతిలో ఒక ఆయుధం ఉంది. I think Shivayya పక్కన ఉన్న పార్వతీ కాబట్టి పార్వతీదేవి విగ్రహమే ఉండాలి. ఈ పక్క కూడా ఒక ఆయుధం సంథింగ్ ఏదో ఉంది, ఆయుధం ఏదో ఉంది ఇక్కడ కూడా చూడండి. ఇది ఫ్రెండ్స్ చోళకాలం నాటి శివాలయం సుగుమంచిపల్లి ఏరియాలో ఉంది. ఓపెన్ టాప్, ఇది మొత్తం పడిపోయింది అనుకోవట్లేదు, పడిపోయినట్టేదో గోపురం మొత్తం పడిపోయింది. సూర్యుడు నెత్తిపోయి ఉన్నాడా, నడివే మీద ఉన్నాడు కదా చూడండి. శివుడు తలపైకి ఎత్తే శివుడు సూర్యుడు కనిపిస్తున్నాడా? అది అంటే టైం టైం ఎంత అయింది ఇప్పటికి మీరు అర్థం చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, పార్వతమ్మ, శివయ్య వీళ్ళ విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా చాలా విగ్రహాలు ఉండేవంట.
ఈ గోడ చుట్టూన శిల్పాలు చెక్కబడి ఉండేవి. కాలక్రమేణా అన్ని మరుగుపడిపోయాయి.
ఇప్పుడు మిగిలినది పార్వతల్లి, పార్వతమ్మ, మన శివయ్య, వీళ్ళ విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. గోడలు చెప్పడం మర్చిపోయినా, వీళ్ళ విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. కానీ వీళ్ళకు రక్షణగా నాగదేవతలు, నందీశ్వరుడు అలాగే ఉన్నారు. ఇక్కడ మిగిలినవి నాలుగు విగ్రహాలు, శివయ్య, పార్వతమ్మ, నందీశ్వరుడు, వీళ్ళ మూడు విగ్రహాలు ఉన్నాయి. సర్పం మన నాగదేవత. గుడ్లు కూడా చూసారా ఇందాక? చూసారా? ఇక్కడ రక్షణ ఉన్నారు నాగదేవత, నందీశ్వరుడు మాత్రమే ఉన్నారు. కోట గోడలు మొత్తం పగిలిపోయాయి, ఏం మిగలే. మీకోసం కష్టపడిన దూరం వచ్చాము. మా ఛానల్ చూడండి అండ్ మోర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇకపైన మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. Not only దేవతలు, విగ్రహాలు, గుహలు, ఎంటర్టైన్మెంట్ అన్ని
అన్ని వీడియోస్ పెడతాము. కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
పోతే చూద్దాం దీని అవుట్కస్ ఎలా ఉందో చూద్దాం. ఓకేనా, రండి చూపించుండ్రా. చూసారా ఫ్రెండ్స్, పాము ఉండొచ్చేమో, చెప్పలేం, ఏమీ లేదు. బట్ కాకపోతే ఏదో పాదాల్లా ఉన్నాయి ఇక్కడ, పాదాలు సంథింగ్ ఏదో ఉంది. చూసారా ఫ్రెండ్స్, మన సంపద ఇదంతా, మన పూర్వీకులు
చోళ కాలం నాటి శిల్ప సంపద ఇదంతా అంతా మరుగున పడిపోయింది. దీన్ని కూడా టీటీడీ వాళ్ళు తీసుకొని డెవలప్ చేస్తే మంచిది.
సంథింగ్ లిపి అది, అదే విగ్రహం కూడా కనిపిస్తుంది. చూద్దామండి. ఇది బ్యాక్ సైడ్, శివాలయానికి బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, శివాలయానికి బ్యాక్ సైడ్. మన కల్కి మూవీ సార్ కదా, సేమ్ ఇట్లే ఉంటుంది బ్యాక్ డ్రాప్లో అది కూడా. శివాలయానికి బ్యాక్ డ్రాప్
చూడండి, సేమ్ పామ్లా ఉంది కదా. జనరల్గా ఇక్కడ అంటుంటారు ఇవి.
పబ్లిక్ అడిగాం మేము, ఏమన్నా అంటే ఇక్కడ అలా కనిపిస్తాయి కానీ ఎర్లీ మార్నింగే అట్లా ఉంటాయి, నైట్ టైం అయ్యి పాముల్లా కాసి కాపలా కాస్తుంటాయంట. చూడండి సేమ్ యాజ్ పాములాగా ఉంది కదా, ఆ కట్టల్లా ఉన్నాయి, ఇవన్నీ సర్పాలే అని టాక్ ఉంది ఫ్రెండ్స్. మరి నైట్ మనం రాలేము అని సీన్ మనకు లేదు ఇక్కడ, బట్ సేమ్ యాజ్ పాములాగా ఉంది, చాలా చూసుకోండి. మొత్తానికి అయితే దేవుడు ఉన్నాడు, శివాలయం ఉంది, కానీ అంతరించిపోయింది పూజలు పురస్కారం మాత్రమే ఈ దేవాలయానికి. సో మీకు పుణ్యం కావాలా, పూజలు కావాలా, అది మీరే డిసైడ్ చేసుకోండి.
ఫలితం ఇంపార్టెంట్ కాదు,
మన దేవుడు మనం కాపాడుకోవాలా. మన సనాతన ధర్మం చెప్పింది అదే, మన దేవుడు మనం కాపాడుకుందాం అంతే. ఇంకా జై శ్రీరామ్.